నేను బొంబాయి రవ్వతో వడియాలు చేస్తున్నాను. కరెంట్ రైస్ కుక్కర్ పాత్ర పెట్టుకున్నాను స్టవ్ మీద. దాంట్లో ఒక అర లీటర్ నీళ్లు పోసా. ఆ నీళ్లు కాగేటప్పుడే సన్న సగ్గుబియ్యం చిన్న గ్లాసుడు తీసుకున్నా. ఒక కప్పుతో తీసుకున్నా సరిపోతుంది. బాగా సన్నగా ఉన్నాయి, అందుకని నేను ముందే నానబెట్టలేదు. ఈ నీళ్ళల్లో ఈ సగ్గుబియ్యం ఉడికిస్తున్నాను. కొంచెం అల్లము, పచ్చిమిర్చి, కల్లుప్పు కొంచెం మిక్సీ జార్లోకి తీసుకుని పేస్ట్ చేసి పెట్టుకున్నా. ఈ సగ్గుబియ్యం ఉడికింది. ఇప్పుడు ఇందులో ఇంకా ఒక 5 డబ్బాలు నీళ్లు పోసా. ఫస్ట్ తీసుకున్న స్టీల్ లోటాతోనే మళ్ళా 5 లోటాలు నీళ్లు పోసాను. ఇది అర లీటరు ఉంటుంది సుమారుగా. దీంతోనే రవ్వ కూడా తీసుకుని ఒక పక్కన పెట్టుకున్నా. కొంచెం ఉప్పు వేస్తున్నాను. పచ్చిమిర్చి అల్లంలో కొంచెం వేసాను కదా, ఇప్పుడు ఇందులో కొంచెం కల్లుప్పు వేసా. మొత్తం కలుపుకుని కొంచెం నీళ్లు తెరలనివ్వాలి. ఉప్పు మళ్ళా ఆఖరికి చూసుకుని సాలకపోతే కొంచెం మెత్తన ఉప్పు వేసి కలుపుకోవచ్చు. మూత పెట్టి నీళ్ళని కాగనిచ్చాను. నీళ్ళు కొంచెం తెరులుతున్నప్పుడు మూత తీసేసి అందులో తీసుకున్న ఏ లోటాతో అయితే నీళ్లు పోసానో అదే లోటాడు బొంబాయి రవ్వని అందులో పోసి ఒక చేత్తో కలుపుతా ఒక చేత్తో రవ్వ పోసుకోవాలి. నేను ఫోన్ ఒక చేత్తో పట్టుకోవటం వల్ల ఒకసారి పోసేసాను. కానీ జాగ్రత్తగా ఒక చేత్తో పోసుకుంటూ ఒక చేత్తో కలుపుకుంటే ఉండగట్టకుండా ఉంటుంది. ఇప్పుడు అందులోనే ఈ అల్లం వెల్లుల్లి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ముందు పెట్టిన గెరిటి తీసేసి స్టీల్ అప్పకబెట్టి బాగా మెదుపుతా కలిపాను. ఉండకడితే వాటిని గిన్నెకేసి నొక్కుతా కలిపాను. దీన్ని బాగా చక్కగా ఉడకనివ్వాలి కాసేపు. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. ఉడికిన దాన్ని మళ్ళా నేను బాగా పెద్ద అప్పకలోకి కాస్త కాస్త వేసుకుంటా స్టీల్ డిప్పలోకి వేసుకున్నా. మొత్తం ఉండలు కట్టినవి అప్పకలో ఉండిపోయినాయి, అది క్లిప్పింగ్ మిస్ అయింది. అప్పుడు చక్కగా సాఫ్ట్గా వచ్చింది నాకు మొత్తం. దాన్ని ఇలా శుభ్రమైన క్లాత్ మీద గరిటతో పెట్టాను వడియాలు. ఇవి మధ్యాహ్నం వరకు ఎండాక మళ్ళా గుడ్డను వెనక్కి తిప్పేయాలి. అప్పుడే వెనక పక్కన కూడా ఎండుతుంది, మనం ఒలుసుకోవటానికి వీలుగా ఉంటాయి. వెనక పక్క కూడా ఎండాక సాయంత్రం లోపల పెట్టేసుకుని మరుసటి రోజు పొద్దున్నే గుడ్డను తడిపి వడియాలు ఒలిసి ఎండబెట్టాను.
రెండో రోజు సాయంత్రానికే వడియాలు ఎండిపోయినాయి. నూనెలో వేయించి చూశాను, బాగున్నాయి. నేను చిన్న గ్లాసు అరకిలో బొంబాయి రవ్వకిను చిన్న గ్లాసుడు సగ్గుబియ్యం వేసాను కదా, ఇంకా కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నీళ్ళేమో చిక్కగా అనిపిస్తే కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోవచ్చు ఉడికేటప్పుడే, ఇబ్బంది ఏమి ఉండదు. చాలా తేలిగ్గా పట్టుకోవచ్చు ఈ వడియాలు.